హాయ్ గాయస్, ఈరోజు ఎగ్ కర్రీ చేస్తున్నాను. ఎగ్గు ఎన్నో విధాలు, ఎగ్గు డైలీ ఉడకబెట్టుకొని తినడం, ఆమ్లెట్ వేసుకొని తినడం, లేదంటే ఎగ్గు ఉల్లిగడ్డల ఎగ్గు పలగొట్టి అట్లాంటి రెసిపీ తిన్నారు. కానీ ఈరోజు నేను వెరైటీ రెసిపీ చూపిస్తాను ఎగ్గుతోని. ఎగ్గుతోనే ఎన్నో రకాలుగా రెసిపీలు చేయొచ్చు. అందులో ఫస్ట్ వన్ ఈరోజు చూపిస్తున్నా, చూడండి. ముందుగా ఇట్లాంటి పాలిథిన్ కవర్ తీసుకోవాలి. ఇట్లా కవర్లో పోసుకున్నాక తగినంత ఉప్పు, జస్ట్ ఇక మిరియాల పొడి, జస్ట్ దీనికి మంచిగా కట్టుకోవాలి. ఏదో పెడదాం దారంగా దారం కట్టుకోవాలి, నీళ్ళలో వేసుకోపోకుండా మూతి కట్టేయాలి. నేను మూకుడు పెడుతున్నా, మూకుడు పెట్టాలని కంపల్సరీ కాదు. ఈ గిన్నెలో కూడా ఉడికించుకోవచ్చు. మామూలు ఏ ఎట్లాంటి గిన్నె ఉన్నా, రాతండి గిన్నె ఏ గిన్నె అయినా అందులో వేయచ్చు. అందులో వాటర్ పోయాలి, మంచి నీళ్ళు అయినా ఏ వాటర్ అయినా పోసుకోవచ్చు. జస్ట్ ఈ నీళ్ళు పనికిరావు, ఉడికినాక ఇది పారపోసేటి. మూతి కట్టిన కవర్లో ఎగ్గుది ఇది లోపలిది జస్ట్ ఇట్లా పెట్టేయడం అంతే. టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో ఉడికిపోతుంది అది మొత్తం. అరే ఉల్లిగడ్డ కోసేది మీరు చూస్తుండగా నాకు చూపిస్తుంటే
అంటే
నువ్వు కూడా కోసేది ఉల్లిగడ్డ చూపిస్తుంటుంది.
ఉంది ఒకటి. ఉమ్, ఉల్లిగడ్డ.
మరి ఎత్తి చూస్తే కొద్దిగా గట్టి గట్టి తలగాలి. ఇది గట్టి గట్టిగా అయితే అయిపోయినట్టే. టైం కూడా ఫిఫ్టీన్ మినిట్స్ అయింది. ఫిఫ్టీన్ మినిట్స్ సరిపోతుంది. పది ఐదు పది నిమిషాలు అంటే fifteen minimum fifteen minutes. Okay, అయిపోయింది ఫ్రెండ్స్. Next process.
జస్ట్ ఈ విధంగా పీసెస్గా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఇప్పుడు వేడైంది ఫ్రెండ్స్, కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి ముందుగా. కొంచెం వీడియో
నానా.
చిట్టి తల్లి వచ్చింది నీకోసమే.
ఏమో చేస్తారు
నువ్వు చికెన్ మటన్ తినవు కదా, ఎగ్
ఇద్దరు, ఏమో చేస్తారు మామ కోడళ్ళు.
ఇద్దరు.
ఇది ఎగ్ నీకు కనిపిస్తాను. ఎగ్ ఎగ్ ఇది ఆయిల్ ఏందో ఇది గట్టిగా ఇప్పుడు గట్టి పీస్ లెక్క, చికెన్ పీస్ లెక్క అయితే తల్లి. మంచి పీస్ ఇట్లా తీసుకొని ఇట్లా తినవచ్చు. చికెన్ పీస్ లెక్క గట్టిగా
అందుకేనా ఇట్లా చేసిన?
ఇట్లా నూనెలో కాల్చుకున్నాం. తర్వాత దీనికి కర్రీ ఇట్లా తింటావా, కర్రీ తింటావా నువ్వు? ఇట్లా కూడా తినవచ్చు, కర్రీ కూడా తినవచ్చు.
సరే, రెండు
సరే, రెండు పీసులు నీకోసం పక్క పెడతాను.
రెండు తయారు ఫ్రై.
రెండు చెప్పాలి ఏది బాగుంది
నాకు ఎగ్ ఫ్రై అనుకున్న ఎగ్ బుద్ధి.
కొంచెం చెప్పమ్మా, ఏదో అడుగుతుంది చెప్పు, దీని పేరు చెప్పు.
Egg fry.
మా చిట్టి తల్లి మాత్రం మా చేతి కింద బాగా పనిచేస్తుంది, నాకు మస్తు పని ఉంటుంది. ఏ మాట చెప్పినా కరెక్ట్ చేస్తుంది.
ఇవి కింద ఏతురా? ఏమో.
అన్నా, నానా.
కార్జ కార్జం కార్జం ముక్కలు లెక్క కనిపిస్తున్నాయి కదా అని తింటే ఇంకా మజా బాగుంటుంది ఇంకా.
ఏ ఖాళీ.
నాన్న, ఫస్ట్ నేనే టెస్ట్.
ఓకే ఓకే, కొంచెం చల్లకారి నోరు కాలుతుంది మళ్ళీ. కొంచెం ఇందులోనే మళ్ళీ ఇప్పుడు పక్కా పెట్టేసిన, ఇందులోనే కొద్దిగా ఆయిల్ వేసి మామూలు కర్రీ ప్రాసెస్ లెక్క కర్రీ చేస్తే చికెన్ వేసి, చికెన్ అయినా అని జీలకర్ర వేయాలి చికెన్లో.
ఏ
ఆవాలు వేయకుండా ఏం కాదు కానీ చికెన్లో కూడా జీలకర్ర పడుతుంది.
లేకపోతే ఏదో ఫ్లవర్స్ ఉన్నాయని చెప్పొచ్చు నానా.
కరెక్ట్, ఎల్లో ఫ్లవర్స్ ఎందుకంటే ఉప్పు కారం.
నానా, ఇగో.
Very good. అబ్బా, ఎక్కడ నుంచి తెచ్చిన తల్లి?
చెప్పు.
మన పేరెట్లకి తెచ్చినావా? నువ్వు బాగా పని చేస్తున్నావు ఈ మధ్య. ఇట్లా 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 ఇది పేస్ట్ చెప్పు, ఇటు నుంచి రా. తిను,
ఇక్కడ చూసి చూడు.
అది చూడు, అది
సూపర్.
సూపర్ ఉంది నాన్న, నచ్చింది.
ఇంకా నచ్చిందా? ఇంకో పీస్ కూడా తీసుకో. ఇట్లా ఇట్లా చేసి పెడితే చిన్న పిల్లలు డైరెక్ట్ ఇట్లే తినేస్తారు. కూర వండేదానికి కూడా అసలు ఉండని
పన్నీర్ కూర ఉంచావా? ఇదేంటి మసాలానా?
అది మిరియా తిని
ఎగ్గు బజ్జీ విన్నలే నేను.
తినే రేపు ఎగ్గు బజ్జీ చేసి ఎగ్గులు ఎన్నో రకాలు చేస్తారు.
అన్నీ వస్తున్నానా నీకు?
అన్నీ వచ్చినారు.
ఇంకా
చిట్టి తల్లి మొత్తం తినేస్తుంది, సగం ప్లేట్ ఖాళీ చేసింది.
ఎంత నచ్చిందో ఏమో.
ఎంత నచ్చిందో ఏమో. మళ్ళీ కూర వండని అమ్మా, రేపు మళ్ళీ చేయిస్తుంది. కానీ కొద్దిగా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్
నాకు ఈరోజు ఇంకా చేసి ఈరోజే
చేసి ఈరోజు గుడ్లు చెప్పు, గుడ్లు చెప్పు.
తెస్తా,
మళ్ళా
ఈ షాప్ నుంచి తెస్తా.
ఏ షాప్ నుంచనే చెప్పు. నాకేం పిల్లలు తింటారు కాబట్టి కొద్దిగా కారం తక్కువనే వేయాలి. మా చిట్టి తల్లి తింటారు కాబట్టి కొద్దిగా కారం వేస్తున్నా, సరిపోతే కారం మీకు ఒక స్పూన్ సార్.
ఒక స్పూనే
టమాటా సాస్, టమాటా కెచప్ ఏదైనా వేసుకోవచ్చు. అదే
టమాటా సాస్ అయినా అనొచ్చు నాన్న.
ప్లేట్ తినేసింది.
ఇప్పుడు తింటా.
అది ఆగే తల్లి నీకు కర్రీ
బేటి అంతగానో ఉల్లిగడ్డ దాంట్లో ఇది సరిపోదు పెట్టి మళ్ళీ
గదే అంటే నేను ఉల్లిగడ్డ కూర అయిపోతుంది. మళ్ళీ చూసేటోళ్ళు ఏమనుకుంటారు, ఉల్లిగడ్డ కూర వండి అంకుల్లో ఏమో ఎగ్గు కర్రీ చేసినావు అంటారు.
ఎగ్ కర్రీ ఏడ చేసినావు అంకుల్, నువ్వు ఉల్లిగడ్డ టమాటా కూర వండినావు అంట. ఆమె చేసిన
అందులో ఎగ్గులో ఉప్పు వేసిన వాడికి ఇప్పుడు కొంచెం తక్కువనే వేసుకుంటే బెటర్.
బుక్కల టేస్ట్ బాగుందా?
సూపర్ ఉంది. ఇలా మీరు ట్రై చేసుకొని తిని నాకు మళ్ళా మీరు ఏ విధంగా మీకు ఈ కూర నచ్చిందో మీరు చేసి మీరు తిని నాకు రిప్లై చేయండి, కామెంట్ పెట్టండి.
సూపర్. మా అమ్మకు కూడా పెడతాడ ఒక ముద్ద. టేస్ట్ ఎలా ఉంది?
మస్తు.
ఎలా ఉంది చెప్పమ్మా.
చెయ్యి అడగలే, ఆ చెయ్యి అడగలే, ఆ మసాలా కూడా తెలుసు.
చేయగలిగింది.
అన్నం అన్నం మెల్ల చేస్తుని ముక్క ముక్క
ఎగ్గు నచ్చింది ఆమెకు, అందుకే అన్నం పక్కన పెట్టి ఎగ్గు తింటుంది.
ఎప్పుడు అరే అరే అన్నంతో తినాలి.
అన్నం తినే.
అన్నం తిన.
సరే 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 సరే, ఆ సగం కిందనే పడేస్తుంది. ఏంది నువ్వేమైనా పుల్లటి మామిడికాయ తింటున్నావా ఏంది?
సూపర్. ఎగ్గు తినని వాళ్ళు కూడా ఎంత ఇష్టంగా తింటారు. మీరు కూడా ఈ కర్రీ ఇలాగనే రెడీ చేసుకొని తినండి.
ఎట్లుందో నెక్స్ట్ వీడియోలో చెప్పండి.
ఎట్లా ఉందో కామెంట్ లో చెప్పండి.
షైనింగ్.
ఎలా ఉంది? బాగుంది.
సూపర్.
చించేసిన.
డాడీ ప్లేట్ ఖాళీ చేసిండు. నెక్స్ట్ వీడియోలో ఇంకో మంచి రెసిపీతో మీ ముందుకు మీ ముందుకు వస్తాడు.
మంచి
అప్పటి వరకు బాయ్.
బాయ్.
Bye friends.